ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల మృత్యుఘోష రాష్ట్ర ప్రభుత్వంకి పట్టదా ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అని ప్రభుత్వాన్ని సీపీఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్ రావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఉద్దానం కిడ్నీ వ్యాధులకు కారణాలు పరిశీలించడానికి అంతర్జాతీయ నిపుణులతో కూడిన బృందాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని ఖాళీగా ఉన్న నలభై డాక్టర్ పోస్టులను భర్తీ చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కోనారి మోహన్రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఉద్ధానంలో కిడ్నీ వ్యాధులతో ప్రజలు చనిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా అని వారు ప్రశ్నించారు డిమాండ్ చేశారు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఉద్దానంలో కిడ్నీ వ్యాధులతో ప్రజలు చనిపోతుంటే రాష్ట ప్రభుత్వానికి పట్టదా అని వారు ప్రశ్నించారు ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధి తీవ్రతను దృష్టిలో ఉంచుకుని గత ప్రభుత్వం జీవో నెంబర్ వన్ జీరో టూ ద్వారా పలాసాలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి మరియు రీసెర్చ్ సెంటర్ డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేశారని అన్నారు కిడ్నీ ఆసుపత్రిలో అరవై

కిడ్నీ వ్యాధులు ఉన్నాయని చెప్పి ఇక్కడ రీసెర్చ్ అండ్ ఆసుపత్రి అదే డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించినారు అందులో నలభై అరవై డాక్టర్ పోస్టులు ఉన్నారా ఈ రోజు కూడా డాక్టర్ పోస్టులు పూర్తిగా భర్తీ చేయలేదు అరవై డాక్టర్ పోస్టులకి నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అదిగో మిగిలిన సిబ్బంది అంతా కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు అందులో ఉన్న డయాలసిస్ కేంద్రాన్ని నెఫ్రోప్లస్ కి ఇవాళ ప్రైవేట్ కేంద్రం ఇవాళ సరైన వైద్య మందులు సరైన మందులు అందుకుండా అనేక మంది కిడ్నీ ఈరోజు చేయబోతారు దీని పర్పస్ ఏంటి రీసెర్చ్ కేంద్రాన్ని పెట్టి ఈ రోజు ఈ ప్రాంతంలో వ్యాధులు ఎందుకు వస్తాయి దాని నివారణ శైలి ఎట్లా చేయాలని చెప్పి రీసెర్చ్ కేంద్రాన్ని ప్రారంభిస్తే రీసెర్చ్ కేంద్రానికి సంబంధించి ఏ ఒక్కరిని కూడా నియమించలేదు ఇది తీవ్రమైన నిర్లక్ష్యం ప్రభుత్వం ఇదే రా మీరు చేస్తున్న అభివృద్ధి చెప్పి మేము ఇది మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఈ రోజు ఇంత ముర్చి కోసం కిడ్నీ వేదన పడుతుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారికి ఇది పట్టదా మీరు ప్రశ్న తలుచుకున్నాం ఎందుకంటే ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నారు మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఈ రోజు ఇక్కడ దానికి సంబంధించి రీసెర్చ్ ని ఎందుకు మీరు ప్రారంభించడం లేదు ఇది అభివృద్ధి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు గతంలో డయాలసిస్ కి వచ్చే ఒక పేషెంట్లందరినీ వన్ ఆర్ డైట్ లో తీసుకుని ఈ రోజు వన్ ఆర్ డైట్ ఆపారు ఈ రోజు నుంచి ఆయనకి రాయక దేవుడు ఎబ్బందులు పడతారు ఎందుకు మీరు వన్ నాట్ ఎయిటీ ఇప్పుడు దీని పునరుద్ధరం చెప్పి మేము సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం అంతే కాదు గతంలో డయాలసిస్ వస్తా ఫ్రీగా జరిగింది ఈ రోజు డయాలసిస్ కేంద్రానికి వస్తే పదహారు వందల రూపాయలు తిట్టు పెట్టుకొని ఇవాళ ఇక్కడ రావాల్సి పరిగాపులు కాయవలసి వస్తుంది దానికి సంబంధించి పూర్తి స్థాయి పెట్టలేవు దానికి సంబంధించిన డయాలసిస్ కి సంబంధించి కూడా ఏర్పాట్లు మైదాన ప్రాంతంలోనా అన్ని పిహెచ్ఎల్లోనా మీరేమో డయాలసిస్ కేంద్రాలు పెట్టాలని చెప్పాం ఇవాళ అక్కుపల్లిలో పెట్టడం ఈ రోజు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సముద్ర తీర ప్రాంతం నుంచి డయాలసిస్ కి వచ్చి ఎవరమైన ఎంత తీవ్రమైన సమస్య చెప్పండి మీరు ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవాలని చెప్పి మేము ఈ ముంచు ప్రాస ఈ ప్రభుత్వానికి ఈ బిజలు అని మేము మీరు అభివృద్ధి కోసం చెప్తారు అంతేకాదు సుజీవితాలతో మీరు ఉత్తర ప్రాంతంలో కిడ్నీ బాజీ గ్రామాల్లో మంచి నీరు చెప్పి ఈ పథకం ఉంటే ఇప్పుడు కూడా అన్ని గ్రామాలకి ఆ మంచి నీరు అందడం గుక్కుని గుక్కుడు మంచి నీరు ఎవరే రాడు మీరేం పర్వాలని పెడతామని చెప్పి ప్రకాశ పర్వతాలు మీరేమో అభివృద్ధి కోసము అనేక మాటలు చెప్తా ఉన్నారు మీరు మంచి నీరు ఎవరిని మహాప్రభాలు ఈ వేళ కూడా మీరు నీరు పరిస్థితి అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కాదనుకున్న పోస్టులు వెంటనే భర్తీ ఈ ప్రాంతంలో పెట్టాలి మంచి గ్రామాలకి సర్వే పెన్షన్ కూడా అందరికి అందే పరిస్థితులు మూడు సినిమాలు వచ్చేటప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఆరు పాయింట్లు వచ్చే వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితులు లేదు అందుకోసం అందరికి కూడా పెన్షన్ ఇవ్వాల ఇవ్వబోయే భవిష్యత్తులో పోరాటాలు ముద్రం చేస్తామని చెప్పి చేస్తున్నాం